ఏలూరు తూర్పు వీధిలో వేంచేస్తున్న గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబుల దేవాలయం నందు గంగానమ్మ మహాలక్ష్మమ్మ అమ్మవార్లకు రజిత శతికకు ద్రవ్య రూపేణా సహకరించిన పోషకుల ఫలకం ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యులు వంకినేని భానుప్రకాష్, వంకినేని కిరణ్ కుమార్, వంకినేని మహేంద్ర కుమార్, వంకినేని సాయిబాబా, వంకినేని రఘుకుమార్, ముసునూరు బాలాజీ, పొట్లూరు సత్యకుమార్, వంకినేని ఆహ్లాద, వంకినేని పృథ్వీకృష్ణ, కలగర శివరామకృష్ణ ప్రసాద్, ఎడ్లపాటి రాము, గోవాడ రామకృష్ణ పాల్గొన్నారు.
ఇది గంగానమ్మ గుడిలో వెండి చీర నిమిత్తం అమ్మవారికి, గంగానమ్మ వారికి, మహాలక్ష్మి వారికి, రాజశ్యామల అంశమైన గంగానమ్మ వారికి కూడా ఈ వెండి చీర అలంకరించే క్రమంలో మొదటిగా ఇలా తూర్పు వీధి యాదవ సంఘంతోనూ కొంతమంది భక్తులతోనూ చర్చించిన తర్వాత తూర్పు వీధి యాదవ సంఘం తరఫున మేమున్నాం, మేము ముందున్నాం అని కొంత ఆ యొక్క కార్యక్రమానికి వారు అసోసియేషన్ తరఫున ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏంటంటే ఆ అసోసియేషన్ ఆ యొక్క ఇచ్చిన పేర్లు వివర క్రమం పట్టి ఆవిష్కరించడానికి తూర్పు వీధి యాదవ సంఘాన్ని వచ్చి ఆవిష్కరించండి అని అనటం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం మిగిలినా కూడా ఇంకొక ఆవిష్కరణ కూడా ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా గుడి కట్టే క్రమంలో కానీ మిగిలిన విషయాల్లో కానీ తూర్పు వీధి యాదవ సంఘం చేసేది వాళ్ళ యొక్క కృషి, వాళ్ళ యొక్క భక్తి, పాత ఆచారాల ప్రకారం ఈ గుడిలో తూర్పు వీధి యాదవ సంఘం తరపున ఏదైనా కార్యక్రమాల్లో భాగంగా మొదటిగా హారతులు ఇచ్చే కార్యక్రమం అనేటువంటిది కొన్ని వందల ఏళ్ళ నుండి కూడా అలాగే జరుగుతుంది. ఇప్పుడు కూడా భవిష్యత్తు తరాలకి ఇక్కడ ఏం జరుగుతుందో, ఇక్కడ ఎలా జరుగుతుందో అనేటువంటిది ఈ యాదవ సంఘానికి కూడా మీరు తెలియపరచండి అని సూచించడం జరుగుతుంది. పాత జాతరలోను పాత కాల కాలంలో కూడా కొన్ని కొన్ని కార్యక్రమాల విషయంలో అపశృతులు, అసత్య ప్రచారాలు చేసిన క్రమంలో ఈ తూర్పు వీధి యాదవ సంఘం కూడా అది కాదు అని వారికి వారే ముందుండి వాటికి అసత్య ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని ఆ సవ్యదిశగా ఇది అనేటువంటిది అందరికీ తెలియపరిచారు పాత జాతరలో కూడా. ఈ సందర్భంగా వారి యొక్క కృషి, వారి యొక్క నిజాయితీ, ఈ భక్తి విశ్వాసం చాలా అంచెలంచెలం. ఇంతటితో ఇది ముందు తరాలకి ఆ యొక్క అసత్య ప్రచారాలు, దుష్ప్రచారాలు కాకుండా ఎలా ముందున్నారో మిగిలిన కాలంలో కూడా మీ యొక్క అసోసియేషన్ కానీ మీ యొక్క యువతకు కానీ సందేశ రూపంగా పాత సంఘటనలు వివరించుకుని అప్పుడప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణంలో మాట్లాడుకుంటా తెలియపరచండి. అదే మా కోరిక.